అందరికీ నమస్కారం అండి. నేను మీ గంభీరావుపేట ఎస్ఐ L. Srikanth. మీ అందరి ముందుకు వస్తున్న విషయం ఏంటంటే, రేపు అనగా 23.12.2024 సోమవారం రోజు లింగన్నపేటలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబోతున్నామని తెలియజేస్తున్నానండి. శ్రీ గౌరవనీయులైనటువంటి అఖిల్ మహాజన్ ఐపీఎస్, ఎస్పీ రాజన్న సిరిసిల్ల గారి ఆధ్వర్యంలో రేపు లింగన్నపేట తండా జగదాంబ గుడి వద్ద 9 గంటల ప్రాంతంలో అశ్విని హాస్పిటల్ మరియు ఇతర నిష్ణాతులైనటువంటి వైద్య బృందం సహాయంతో మెగా మెడికల్ క్యాంపు ఉచితంగా మందులు, రోగ నిర్ధారణ పరీక్షలు మరియు చికిత్స కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ వైద్య బృందం తీసుకొచ్చేసి మెడికల్ క్యాంప్ నిర్వహించబోతున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నామండి. కాబట్టి దీన్ని అందరూ ఎవరైతే సమస్యలలో ఉన్నారో, ఎవరైతే అవసరమై పెద్ద పెద్ద వైద్య ఖర్చులకు కానివ్వండి, లేకపోతే మందులకు కానివ్వండి ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా రేపు లింగన్నపేట వచ్చి ఈ మెడికల్ క్యాంపును వాడుకొని మీ యొక్క రోగాలకు కానివ్వండి, లేకపోతే ఏమైనా మందులు కానివ్వండి తీసుకుంటారని ఆశిస్తున్నాము. ఇది పూర్తిగా ఉచితమండి. అందరూ కూడా ఆహ్వానితులే. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ గంభీరావుపేట పోలీసు మిమ్మల్ని కోరుకుంటున్నారు. అందరికీ thank you.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.